సూపర్ సిక్స్ అమల్లో భాగంగా రేపు అన్నదాత సుఖీభవ పథకానికి ముఖ్యమంత్రి చంద్రబాబు శ్రీకారం చుట్టనున్నారు. ప్రకాశం జిల్లా దర్శి మండలం తూర్పు వీరాయపాలెంలో పర్యటించనున్న సీఎం అక్కడి నుంచే అన్నదాత సుఖీభవ పథకం నిధులను విడుదల చేయనున్నారు. ముఖ్యమంత్రి పర్యటన నేపథ్యంలో మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి స్థానిక నేతలు, అధికారులతో కలిసి ఏర్పాట్లను పరిశీలించారు. హెలిప్యాడ్, సభా ప్రాంగణ స్థలాన్ని పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. కలెక్టర్ తమీం అన్సారియా అన్ని శాఖల అధికారులతో సమీక్ష నిర్వహించి సీఎం పర్యటన విజయవంతం చేయడానికి సరైన చర్యలు చేపట్టాలని ఆదేశించారు.
ప్రభుత్వం మేము ఏదైతే చెప్పామో సూపర్ సిక్స్ హామీల్లో చెప్పినవన్నీ అమలు పరుస్తున్నాం. కేంద్రం ఇచ్చేటువంటి నిధులకు తోడు అదనంగా పద్నాలుగు వేలు కలిపి ఇరవై వేల రూపాయలు అన్నదాత సుఖీభవ రైతులందరికీ ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అందులో మొదటి విడతలో భాగంగా కేంద్రం ఇచ్చే రెండు వేలు, రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు కలిపి ఏడు వేల రూపాయలు రెండవ తేదీ ఇక్కడ మనకి ముఖ్యమంత్రి గారు లాంఛనంగా అకౌంట్స్లోకి ట్రాన్స్ఫర్ చేసే చేసే విధంగా కార్యక్రమం తీసుకుంటున్నారు.